దుఃఖము చేత తన ప్రాణము సొమ్మసిల్లినప్పుడు, తన ప్రాణము చిక్కిపోయినప్పుడు, తన ప్రాణము తలడిల్లినప్పుడు ఒక భక్తుడు ఈ విధంగా ప్రార్థించాడు. ఒక భక్తుడు ఈ విధంగా తన బాధను, తన విన్నపములను దేవాతి దేవునికి ఈ విధంగా తెలియజేస్తున్నాడు. కీర్తన గ్రంథము నూట రెండవ కీర్తన ఏడవ వచనము, రాత్రి మెలకువగా నుండి ఇంటి మీది ఒంటిగానున్న పిచ్చుక వలె నేనున్నాను అన్నాడు. రాత్రి మెలకువగా నుండే ఇంటి మీద ఉన్న పిచ్చుక వలె ఆయన ఉన్నాడట. పిచ్చుక ఒకటి ఒంటరిగా రాత్రికాల సమయంలో మన ఇంటి మీద నివాసం చేసినట్లుగా తిరుగుతూ ఉన్నట్లుగా భక్తుడు కూడా ఇంటి మీది ఒంటి పిచ్చుక వలె నేను ఉన్నానయ్యా అని సెలవిస్తున్నాడు. అంతేకాకుండా దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు, శత్రువులు నిందించుచున్నారు అని దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడు, బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు, దేవునికి తన యొక్క ఆవేదన అంతా వ్యక్తపరుస్తున్నాడు. అంటే శత్రువులు నిందించే వాడిని నిందించని, దూషించే వాడిని దూషించని, వాడు ఎంత నిందిస్తే అంత మంచిది, వాడు ఎంత దూషిస్తే అంత మంచిది, వాడు చాటుగా ఎన్ని మాట్లాడితే అంత మంచిది, వాడు మాట్లాడినవన్నీ కూడా, వాడు చేసినవన్నీ కూడా దేవుడు మనకే దీవెనలుగా మారుస్తాడు. వాడు ఎంత నిందించినా చివరికి వాడే అవమానపరచబడతాడు. ఎవడు నిందిస్తాడయ్యా పొరుగు వారిని అనగా దుష్టుడు, అపవాదైన సాతాడు, లూసిఫర్. వాడు దుష్టుని, వాడు అపవాది కుమారుడే ఎదుటి వాడిని నిందిస్తాడు. నిందిస్తున్నాడయ్యా అని ఒక భక్తుడు దేవుని దగ్గర మొరపెట్టుకుంటున్నాడు. నిందించని, నిన్నైనను నన్నైనను ఇంకెవరినైనను నిందించేవాడు నిందించని, చివరికి వాడే సిగ్గుపడాలి, వాడే పాదంలో నిలబడాలి, వాడినే దేవుడు సిగ్గుపడాలని దేవుడు చేస్తాడు. అంతేకాకుండా ఇంకా ఏమంటున్నాడు, నా మీద వెర్రి కోపం గలవారు నా పేరు చెప్పి శపింతురు. ఆయన మీద నాట వెర్రి కోపము, కోపము కాదు వెర్రి కోపం, అసలు కోపమే రావద్దురా అని చెప్పాడు. ఎవనికి కోపం వస్తుంది? బుద్ధిహీనుని అంతరంగమందు కోపం సుఖ నివాసం చేయనన్నాడు. అసలు కోపం వచ్చేవాడిని బుద్ధిహీనుడు అంటాడు. ఇంకా వీరికి వెర్రి కోపం వస్తున్నాడు ఆయన మీద. వెర్రి కోపం వచ్చినప్పుడు పేరు పెట్టి మరీ శపిస్తున్నాడట. చూడండి, జీవ మరణములో నాలుక వశము, వాటి అందు ప్రీతి గలవాడు వారి ఫలము అనుభవించును అన్నాడు. ఎవడు అయితే నువ్వు చావాలి, నువ్వు బతకకూడదు, నీకు అది కావాలి, నీకు ఇది కావాలి, నీకు యాక్సిడెంట్ కావాలి, నీకు పాము కరవాలి, ఏదో వారి భాషల వాడిని శపిస్తాడు. శపించినప్పుడు ఏం కదా, వాడు శపించినంత మాత్రాన దేవుడు ఏమీ చేయడు. వాని కర్మ ఫలము వాడే, వాని క్రియ ఫలం వాడే, వాడి నోటి ఫలము వాడే అనుభవిస్తాడని నిశ్చయంగా మీతో నేను చెప్పుచున్నాను. వాడు ఎవడైనాను శాపనార్థాలు పెట్టినను, నేను దూషించినను, నిన్ను శపించను, కలవరపడకండి. దేవుని ఆజ్ఞ దాటి ఎవని ఎవడును ఏమీ చేయలేడు. వాని నోటి ఫలము వాడే అనుభవిస్తాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వానికి అంత ఇష్టమైనది ప్రీతి, వానికి అంత ప్రీతి, వానికి అంత ఇష్టము, వానికి అంత కోరికైనది. వాడు ఏ శాపనార్థాలు పేరు పెట్టి మరీ శపిస్తున్నాడో అవే శాపనార్థాలు వాడి ఫలం వాడే తప్పక వాడే నిశ్చయంగా అనుభవిస్తాడు. దాంట్లో ఎలాంటి భేదాభిప్రాయం లేదు, దాంట్లో ఎలాంటి సంకోచించాల్సిన సందర్భమే లేదు.
అందుకే ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, అయ్యా నన్ను వాడు పేరు పెట్టి శపిస్తున్నాడంటే వాడు పేరు పెట్టి చెప్పని, నీ ఊరు పెట్టి చెప్పని, వాడిని ఎదుటిగా శపించని, వాని ఫలము వాడే అనుభవిస్తాడు. అందుకే బిడ్డలారా, ఏ ప్రజలనే కానీ ఏ మానవులనే కానీ అసలే బాధలో ఉండి దుఃఖంలో ఉండి కుటుంబాలు అల్లకల్లోలై బాధ వేదన అనుభవిస్తున్నటువంటి ప్రజలను దేవుడు దీవించమన్నాడు. శపించడానికి ఎవడు నువ్వు అంటే నీ క్రియల ఫలం నీవు అనుభవించడానికే, నీ నోటి ఫలం చేత నీవు తృప్తి పొందడానికి, అంటే నీవు నాశనం కావడానికే వారు నాశనం కమ్మంటున్నావు, నీవు చావడానికే వారిని చావమంటున్నావు, నీవు పతనం కావడానికే వారు పతనం అవుతున్నావు అంటావు. అంటే నువ్వు ఏది కావాలనుకున్నావు ఎదుటి వారిని అదే అంటున్నావు, ఎదుటి వారిని ఏది అంటున్నావో దేవుడు నిన్ను అదే చేశాడు. ఇప్పుడు నువ్వు అక్కడే ఉన్నావు, నీ కర్మ నీ ఫలము నీవే అనుభవిస్తున్నావు బిడ్డ. జాగ్రత్తగా ఉండి ఇక ఎవరిని కూడా శపించక దీవించు, వారి మంచిని కోరుకో, వారి క్షేమాన్ని కోరుకో, వారి అభివృద్ధిని కోరుకో, దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. అంతేగాని వారికి శాపనార్థాలు పెట్టి నేను గొప్ప అనేదంటే అది కర్మ, జరగనే జరగనివ్వడు. ఎదుటి వారిపైన విద్వేషము విషం ఉంచుకొనక ప్రేమించు. దేవుని రాకడ దినంలో జ్ఞాపకం చేసుకుంటాడు, దేవుని రాజ్యంలో స్థానం కల్పిస్తాడు. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. Amen, amen, amen.